ఈరోజు భయం ఎందుకు ఏర్పడిద్ది మనకి అంటే, భయం ఏర్పడిద్ది ఏదో నీలో తప్పు ఉంటేనే, నీలో ఏదో పాపం ఉంటేనే, నీలో ఏదో చేయరాని పని ఉంటేనే నువ్వు భయపడుతూ ఉంటావు. అది మనలో తీసేసుకోవాలి. అసూయ కానీ, కుళ్ళు కానీ, కపటాలు కానీ ఏదైనా దేవుని బిడ్డలు దేవుని నమ్ముకున్నాక అవి మనకుంటే మనలో భయం ఎప్పుడు ఏర్పడతానే ఉంటుంది. కానీ వాటిని దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు యేసయ్య వాటిని కడిగి వేశాడు. ఆయన కడిగి వేసినాక మరలా నీ దగ్గరికి భయం వస్తుందంటే, నీ దగ్గరికి ఆ రోజు భయం అంటే ఎందుకు వచ్చింది? ఆదాముకి అవ్వకి ఎందుకు వచ్చింది? తినవద్దు అన్న పండుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని మాట వినలా, తిన్నారు. ఆ తిన్నప్పుడు దేవుడు పిలుస్తుంటే ఆదాము ఎక్కడున్నావంటే ఎందుకు రావడం లేదు? ఎందుకు భయపడుతున్నారు? భయం లేదే, దేవుడు నీకు భయాన్ని తీసివేశాడు కదా, నిన్ను పిలిచాడు కదా. యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా ఇలాగ చలవిస్తున్నాడు అన్నాడు కదా. మొదట ఉన్నవాడిని మనల్ని విమోచించి మన పాపమును కడిగి శుద్ధి చేసి మనల్ని నిలబెట్టినాక, సంఘంలో భయాలన్నీ తీసివేసినాక, మన సమస్యలు మన బాధలు అన్ని కూడా కొట్టివేసినాక, నీ కన్నీరు తుడిచినాక మరలా భయం ఎందుకు వస్తుంది అంటే, ఏదో నీలో ఆలోచన వచ్చింది. లోక ఆలోచనలు మరలా నీలోకి వచ్చినాయి. లోకంలో నీలోకి వచ్చింది. మరలా ఏదో అంటించుకున్నావు, ఏదో తెచ్చుకున్నావు, అందుకే నువ్వు భయపడుతున్నావు. దేవుడు భయపడొద్దు అన్నాడు కదా. యాకోబు భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే సహోదరుణ్ణి మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. అంటే అతనే అమ్మి వేసుకున్నాడు, కానీ భయపడుతున్నాడు. ఎందుకు? అయ్యో మా అన్నను నేను మోసం చేశాను కనుక నేను ఇప్పుడు వెళితే ఆయన నన్ను ఏం చేస్తాడు? కొడతాడు. క్రైస్తవులుగా మనం ఎందుకు పారిపోతున్నాం? ఎందుకు భయం వస్తుంది? ఎందుకు కన్నీరు పెట్టి? నీ కన్నీరు తుడిచాడు కదా, కన్నీరు తుడిచాడు అని పాట పాడుకుంటున్నావు నిత్యము. బాధ వచ్చినప్పుడు నీ కన్నీళ్లు తుడిచాడు, నీ విమర్శించాడు, నీ పాపమును కడిగాడు. మరలా మరలా భయం ఎందుకు వస్తుంది అంటే, ఇదిగో ఈ భయమే. అయ్యో నన్ను ఏమి చేస్తాడో మా అన్న, నన్ను ఏమంటాడో, నేను వెళితే నేను అప్పుడు మోసం చేసి లేను కదా ఎలాగా అని కుమిలిపోతున్నప్పుడు దేవుడు అక్కడ ఆ రాత్రంతా దేవునితో ఏం చేశాడు? పాదాలు పట్టుకుని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు యాకోబును మార్చి ఏం చేశాడు? ఇశ్రాయేలుగా మార్చాడు. ఆ మార్చినాక ఇక్కడ అంటూ ఉన్నాడు, భయపడుకు యాకోబు, నేను విమోచించి నీకు నేను తోడై ఉన్నాను. ఇదిగో దిక్కులకు చెబుతా ఆపొద్దని, వాళ్ళ సమకూరుస్తా నీకు ఇస్తా నేను, కానీ నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
భయపడొద్దు నీవు అని చెప్పి ఆయన యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన భయము, భయము, ప్రతి ఒక్కరికి కూడా భయము, ఆందోళన. దేవుడు విమోచించినాక, ఇంత గొప్ప దేవుణ్ణి మనం పట్టుకొని మనం కలిగి ఉన్నాక ఇంకా భయపడుతూ ఉంటారు, ఇంకా ఉంటారు. ఎందుకు భయపడుతున్నావంటే మనలో ఏదో దోషము, పాపము. చూడండి, మొదటి సమూయేలు 18వ అధ్యాయము 15వ వచనం, 16వ వచనం. పౌలు గారు ఎందుకు భయపడుతున్నాడు? యాకోబు అన్నను మోసం చేశాడని భయపడ్డాడు. అవునా? దేవుడు ఆ భయాలన్నిటినీ తీసివేసి, ఎప్పుడు తన పాపము కడగబడ్డాక, తను యాకోబుని నేనని చెప్పి ఒప్పుకున్నాక, మోసగాడినని ఒప్పుకున్నాక, ఆ పాపమును కడిగినాక దేవుడు ఆ భయములన్నిటి నుండి తీసివేశాడు. కానీ సౌలుకు ఒక భయం. సౌలుకి ఎందుకు? దావీదు 10,000 మంది, సౌలు వేల మంది అనగానే అసూయ ఆయనలోకి రానే వచ్చింది, ఆయనలో కోపం వచ్చింది. దావీదుని ఎప్పుడు చంపాలనుకుంటూ ఉన్నాడు. అయ్యో దావీదుని చంపేస్తే మనమే రాజుగా అనుకున్నాడు. కానీ నీ తర్వాత రాజు ఉంటాడు. దేవుడు ఎన్నుకుని నిన్ను రాజుగా ఎన్నుకుని నువ్వు దేవుని మాట వినలా. కనుక అతనిలోకి ఎందుకు వచ్చింది భయం మళ్ళా సౌలుకి? దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ ఉన్నాడు. సౌలులో అసూయ, కుళ్ళు, కుట్ర, కోపము, ద్వేషము లోపల దాచిపెట్టుకున్నాడు. దేవుని బిడ్డల్లో అది ఉండకూడదు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా పగలగొట్టేసేయాలి, మరలా సంతోషంగా పరిగెత్తాలి. ఏదో కోపము ద్వేషం పెట్టుకొని ఉండకూడదు. నీ భయాల నుంచి విడుదల చేశాడు దేవుడు, నిన్ను విమోచించాడు, నిన్ను కడిగాడు. కరలా మరలా నీకు వస్తుందంటే నీలో మళ్ళా ఏదో పాత అలవాట్లు వచ్చి ఉంటాయి, అందుకే నువ్వు భయపడుతున్నావు. సహోదరుడా సహోదరి, ఆ భయాలన్నింటిలో యాకోబుకు చెబుతూ ఉన్నాడు అనమాట. సౌలు దావీదుని సుబుద్ధిని చూసి ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు. మరి మీకాలు ఎక్కువగా దావీదుని ప్రేమించినందుకు ఇంకా భయపడ్డాడంట. అందరూ నా పిల్లలు యోనాతాను అందరూ కూడా దావీదుని ప్రేమిస్తున్నారు, అయ్యో నన్ను విడిచిపోతున్నారంటే దేవుని ఆత్మ నీలో నుంచి విడిచిపోయింది. ఎందుకు? దేవుని మాటను వినలా, ధిక్కరించావు. అందుకే క్రైస్తవ జీవితంలో భయాలు వస్తూ ఉంటాయి. భయపడకూడదు మనం. మనం కరెక్ట్గా, మన ధైర్యంగా, మనం చక్కగా దేవుళ్ళో ఉంటే మనం భయపడం. నువ్వు మొఖ ఎత్తుకున్నట్టు.